అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ త్రిబుల్ ఎయిట్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, తిన్నగా హారన్ బీ రోడ్డు వైపు వెళ్ళింది. యుగంధర్ పది రూపాయల నోటు డ్రైవర్కిచ్చాడు. డ్రైవర్ తెల్లబోయి చూశాడు. నేనేమీ సహాయం చెయ్యనిదే అన్నాడు. చేసిన సహాయం చాలు అని యుగంధర్ వెనక్కి తిరిగాడు. యుగంధరు రాజు ఇరవై గజాలు నడిచారో లేదో భాయి భాయి అంటూ డ్రైవర్ కేకవేశాడు. ఇద్దరూ మళ్ళీ వెనక్కి తిరిగి అతని దగ్గరికి వెళ్ళి ఏమిటి అని అడిగారు. ఒక్క విషయం జ్ఞాపకం వచ్చింది. ఆ పోర్డు కారు బయలుదేరిందో లేదో వెనకే ఒక టాక్సీ వచ్చింది. ఆ టాక్సీ పోర్డు కారు వెనకే వెళ్ళింది అన్నాడా డ్రైవర్. ఆ టాక్సీ నెంబర్ తెలుసా? B M Y one six four five. ఆ డ్రైవర్ నా స్నేహితుడు. ఆ టాక్సీ సామాన్యంగా ఏ స్టాండ్ వద్ద ఉంటుంది? ఒక్క స్టాండ్ అని లేదు, ఏ స్టాండులోనైనా ఆగుతుంది ఆ టాక్సీ. సులభంగా ఆ టాక్సీని పట్టుకోవటం ఎలా? డ్రైవర్ నవ్వి, నా టాక్సీ ఎక్కి బాడుగ ఇస్తే అంటూ ఉండగానే యుగంధర్ కారెక్కి పోనీ అన్నాడు. డ్రైవర్ మొహం మార్చుకుని, ఇప్పుడు నాకు వేరే బాడుగ ఉన్నది అన్నాడు. యుగంధర్ మాట్లాడలేదు. జేబులోంచి ఇంకొక పది రూపాయల నోటు తీసిచ్చాడు. త్వరగా వెళ్ళు అన్నాడు. టాక్సీ కదిలింది. పది గజాలు ముందుకు వెళ్ళగానే ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ చేయి చూపించి ఆపాడు. ఆపు అన్నాడు యుగంధర్. టాక్సీ ఆగగానే ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా కారెక్కాడు. పోనీ అన్నాడు యుగంధర్. ట్రాఫిక్ కానిస్టేబుల్ తల మీద టోపీ తీసి జేబురుమాలుతో నుదురు తుడుచుకున్నాడు. Good evening. ఇందాక గుండీలు కొంటున్నప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టలేదు అన్నాడు రాజు. మాతుంగా కింగ్ సర్కిల్ దగ్గర స్టాండులో కనిపించింది ఆ కారు. డ్రైవర్ని పిలిచి, నిన్న సాయంకాలం ఆరు గంటలప్పుడు నువ్వు బైకుల్లా మీదుగా సవారీ వెళ్ళావు కదూ అని యుగంధర్ ఎక్కిన కారు డ్రైవర్ అతన్ని అడిగాడు. అవును, ఏం బాయి? ఇరానీ రెస్టారెంట్ ముందు ఉన్న ఒక నల్ల పోర్డు కారు నీ ట్యాక్సీ ముందు వెళ్ళింది. ఆ కారు వెనకాలే నువ్వు వెళ్ళావు. అవునవును, నలభై ఎనిమిది మోడల్ పోర్డు కారు. మహా చికాకు పెట్టాడు ఆ డ్రైవర్. ఓవర్టేక్ చేద్దామంటే వీల్లేకుండా పోయింది అన్నాడు డ్రైవర్. చివరికి ఓవర్టేక్ చేశావా అడిగాడు యుగంధర్. డ్రైవర్ నవ్వాడు. లేదు, ఆ కారు ఆగింది. అప్పుడు నేను దానిని దాటి వెళ్ళిపోయాను. ఎక్కడ ఆగింది? హారన్ బీచ్ రోడ్డు మీద ఒక దర్జీ షాపు ముందు ఆగింది. ఆ షాపు పేరు?
తెలీదు. ఆ షాపేదో చూపించగలవా? ఆ చూపించగలను. Number triple three, Yugandhar, Raju అతని కారెక్కారు. పద అన్నాడు యుగంధర్. పదిహేను నిమిషాలలో హారన్బీ రోడ్డు చేరుకున్నారు. అది చాలా పెద్ద రోడ్డు. ఆ షాపు ముందు కారు ఆపకు. నెమ్మదిగా పోనిస్తూ ఆ షాపు సమీపించగానే నాకు చూపించు చాలు అన్నాడు యుగంధర్. కుడివైపున ఐదు అంతస్తుల మేడ చూపించాడు ఆ డ్రైవర్. కిందనున్న ఒక దర్జీ షాపు చూపించి ఈ షాపు ముందే ఆ ఫోర్డు కారు ఆగింది అని చెప్పాడు. సరే పోనీ అన్నాడు Yugandhar. Yugandhar number triple three చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు. నెంబర్ త్రిబుల్ త్రీ తల తిప్పాడు. రెండు ఫర్లాంగులు వెళ్ళిన తర్వాత టాక్సీ ఆపించి నెంబర్ త్రిబుల్ త్రీ దిగేశాడు. కమిషనర్ ఆఫీస్కు పోనీ ఆజ్ఞాపించాడు యుగంధర్. యుగంధర్ రాజుకి కొన్ని ఆదేశాలు ఇచ్చాడు. రాజు అంతా శ్రద్ధగా వింటున్నాడు. ఒక టాక్సీ స్టాండ్ దగ్గర రాజును దింపి జాగ్రత్త అని హెచ్చరించాడు. పోలీస్ కమిషనర్ ఆఫీస్కు చేరుకోగానే యుగంధర్ టాక్సీ డ్రైవర్కి మీటర్ ఛార్జీ పైన ఒక ఐదు రూపాయలు ఇచ్చి తిన్నగా కమిషనర్ గది పక్కనున్న గదిలోనికి వెళ్ళాడు. కానిస్టేబుల్ యూనిఫామ్ తీసేసి తన దుస్తులు వేసుకుని కమిషనర్ గదిలోనికి దారితీశాడు. మీకోసమే కాచుకునున్నాను అన్నాడు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్. శవాన్ని చూశారా? ఆ, అతను మా ఏజెంటే. నెంబర్ త్రిబుల్ ఎయిట్కి అతను అసిస్టెంట్. నెంబర్ త్రిబుల్ ఎయిట్కి అతను బాధ్యుడు. అతను ఈ ఊళ్ళో ఎందుకు ఉన్నాడో, ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలియదు. అది మీరే ఊహించగలరు అన్నాడు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్. యుగంధర్ తల ఊపాడు. స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ చాలా ఆదుర్దాగా ఉన్నాడు. యుగంధర్, మీరెంతవరకు పురోగమించారు అడిగాడు. యుగంధర్ పెదిమ విరిచాడు. ఏమో, మొత్తానికి ప్రతికక్షులలో సంచలనం బయలుదేరింది. లేకపోతే ఆ ట్రంకు పెట్టె పంపరు. నన్ను హెచ్చరిస్తూ ఉత్తరం కూడా వ్రాయరు. మా జాగ్రత్తలు మేము తీసుకుంటున్నాము. ప్రతి విమానాశ్రయము కాపలా కాస్తున్నాం. అనుమానాస్పదులను సోదా చేస్తున్నాం అన్నాడు డైరెక్టర్. ప్రతికక్షులకు ఆ విషయం తెలిసే ఉంటుంది. వాటిని దేశంలోంచి తీసుకుపోవాలంటే వాళ్లకు వేరే మార్గాలు ఉండి ఉంటాయి. కనుక ఆ ఏర్పాటు మీద ఆశ పెట్టుకుని లాభం లేదు. అయితే ఈ పాటికి వాటిని విదేశాలకు తీసుకుపోయి ఉంటారేమో. యుగంధర్ తల తిప్పాడు. ఊహు, అవి ఇంకా ప్రతికక్షులకు చిక్కలేదనుకుంటున్నాను నేను అన్నాడు. డైరెక్టర్ మొహం వికసించింది. అవును, ప్రతికక్షులకు ఆ కాగితాలే చిక్కి ఉంటే ఇంకా ఈ దేశంలో కార్యక్రమాలు సాగిస్తూ కూర్చోరు. నన్ను బెదిరించి నా దర్యాప్తు మానమని చెప్పవలసిన అవసరమూ ఉండదు. వాళ్ళు కూడా వాటి కోసం ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నారనుకుంటున్నాను. అయితే అవేమయ్యాయి? నెంబర్ త్రిబుల్ ఎయిట్ ఏమయ్యాడు? నెంబర్ త్రిబుల్ ఎయిట్ వాళ్ళ చేతిలో చిక్కాడనే నా భయం.
వాటిని ఎక్కడ దాచింది చెప్పలేదు కనుకనే ఇంకా ప్రతికక్షులు అతనిని ప్రాణాలతో ఉండనిచ్చారు. నెంబర్ త్రిబుల్ ఎయిట్ ధైర్యంగా ఉన్నంతకాలము, అవి ఎక్కడున్నది చెప్పనంతకాలము అతని ప్రాణానికి ముప్పు ఉండదు అని చటుక్కున ఆగిపోయాడు యుగంధర్. దీర్ఘాలోచనలో పడ్డాడు. గదిలో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. మీరిలా చెప్పారని హోంమంత్రికి చెప్పనా? అడిగాడు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్. యుగంధర్ జవాబు చెప్పలేదు. చెయ్యెత్తి మాట్లాడవద్దని సైగ చేశాడు. సిగరెట్ వెలిగించి పచార్లు చేస్తూనే ఉన్నాడు. ముడిచిన కనుబొమ్మలు, చిట్లించిన కళ్ళు, బిగించిన పెదిమలు యుగంధర్ ఆలోచనలు వాయువేగంతో పరిగెత్తుతున్నాయని, ఆ ఆలోచనా క్రమాన్ని భంగపరచకూడదని కమిషనర్కి తెలిసి మౌనంగా ఉండిపోయాడు. ఎస్పీ డైరెక్టర్కి యుగంధర్తో అంత పరిచయం లేదు. చేతి గడియారం చూసుకుని, నేను హోమ్ మినిస్టర్ని ఇంకొక పది నిమిషాలలో కలుసుకోవాలి అన్నాడు. యుగంధర్కి అతని మాటలు వినిపించటం లేదు. కుర్చీలో కూర్చున్నాడు. బల్ల మీదనున్న సిరాబుడ్డి వైపే దీర్ఘంగా చూస్తున్నాడు. యుగంధర్ చూపు ఆ సిరాబుడ్డి మీద లేదు. అతని చూపు కానీ ఆలోచనలు కానీ ఆ క్షణంలో అక్కడ ఆ గదిలో లేవు. తనే నెంబర్ త్రిబుల్ ఎయిట్, తను అతని స్థానంలో ఉన్నట్లు ఊహించుకుని ఆలోచిస్తున్నాడు యుగంధర్. ఎస్పీ డైరెక్టర్ లేచాడు. నేను వెళుతున్నాను అన్నాడు కాస్త బిగ్గరగా. యుగంధర్ ఆలోచనల్లోంచి మేల్కొన్నాడు. ఆ క్షణంలో ఎస్పీ డైరెక్టర్ని నువ్వెవరు అన్నట్లు చూశాడు. చటుక్కున లేచి, సారీ, క్షమించండి, ఏదో ఆలోచనలో ఉండిపోయాను, ఆలస్యం అయిపోయిందా అన్నాడు యుగంధర్. పర్వాలేదులేండి, హోమ్ మినిస్టర్ నన్ను ఏడున్నరకి కలుసుకోమన్నారు, లేకపోతే నాకేం తొందర లేదు అన్నాడు డైరెక్టర్. ఆయన ఈ ఊరికి వచ్చారా? అవును, ఇవాళ పొద్దున వచ్చారు. మీరు ఒకసారి ఆయన్ని కలుసుకుంటే బాగుంటుంది అన్నాడు డైరెక్టర్. నేను తర్వాత కలుసుకుంటాను, ఇప్పుడు నాకు వేరే పనున్నది అని లేచాడు యుగంధర్. తలుపు వరకు వెళ్ళి వెనక్కి తిరిగి, నాకు రాజు టెలిఫోన్ చేస్తే ఒక అరగంటలో వస్తానని చెప్పండి, మళ్ళీ ఫోన్ చేయమనండి అని కమిషనర్కి చెప్పి వెళ్ళిపోయాడు యుగంధర్. యుగంధర్ బయటకు వెళ్ళగానే ఎస్బీ డైరెక్టర్ భుజాలు చెరిచి, గర్విష్టిలాగున్నాడు ఇతను అన్నాడు. కమిషనర్ అతన్ని తేరిపారా చూసి, యుగంధర్తో మీకు సాన్నిహిత్యం ఏర్పడితే అలా అనరు, ఆయనలో గర్వం ఏ కోసానా లేదు అనుకున్నాడు లోలో. లతను ఎక్కించుకు వెళ్ళిన ఫోర్డు కారు దర్జీ షాపు ముందు ఆగింది కనుక ఆ షాపుకు ప్రతికక్షులకు ఏదో సంబంధం ఉండి ఉండవచ్చునని ఆ షాపును ఒక కంట కనిపెడుతూ ఎవరెవరు ఎప్పుడు ఆ షాపుకు వచ్చేది గమనించమని చెప్పి యుగంధర్ రాజును టాక్సీ స్టాండ్ దగ్గర దింపాడు. రాజు ఒక టాక్సీ ఎక్కాడు. డ్రైవర్ ఎక్కడికి అని అడగగానే ఎక్కడికని చెప్పాలో రాజుకు తెలియలేదు. తను అలాగే దర్జీ షాపు ముందు నిలబడి కాపలా కాయటం మంచిది కాదు. యుగంధర్ని తనను కూడా ప్రతికక్షులు అనుక్షణం కనిపెడుతూనే ఉంటారు కనుక గుర్తుపట్టక మానరు. జూహు బీచ్కి పోనీ అన్నాడు రాజు. టాక్సీ శరవేగంగా పరిగెడుతోంది. రాజు ఆలోచిస్తున్నాడు. చటుక్కున ముందుకు వంగి ఒక చిరునామా చెప్పి టాక్సీని అటు మళ్లించమన్నాడు. టాక్సీ మలబార్ హిల్స్లో ఒక బంగళా ముందు ఆగింది. రాజు చరచరా లోపలికి వెళ్ళాడు. అప్పుడే బయటికి బయలుదేరబోతున్న సినిమా నటుడు జయంత్ రాజును చూడగానే సంతోషంతో, రాజు ఎప్పుడు వచ్చావు, రారా అంటూ చేతులు పట్టుకుని లోపలికి పిలుచుకుని వెళ్ళాడు. మంచి టైంకే వచ్చావు. నేను నటించిన కొత్త పిక్చర్ రషెస్ వేస్తున్నారు, పోదాం పదా. తర్వాత సారీ బ్రదర్, నాకు చాలా అర్జెంటు పని ఉన్నది, మళ్ళీ కలుసుకుంటాను. ప్రస్తుతం నువ్వు నాకు ఒక సహాయం చేయాలి, అందుకే వచ్చాను అన్నాడు రాజు. ఏమిటది? బఠానీలు వేరుశనగలు అమ్మే మనిషిని ఎవరినైనా పట్టుకుని బఠానీల బుట్టతో సహా తీసుకురావాలి. నాకు చిరిగిపోయిన మాసిపోయిన పంచ కుర్తా ఇవ్వాలి. నీ మేకప్ బాక్సు, ఒక అద్దము కావాలి. డ్యూటీ మీదున్నావా అడిగాడు జయంత్. అవును అన్నాడు రాజు. సరే లోపలికి రా అని జయంత్ గదిలోనికి తీసుకువెళ్ళి ఒక అద్దం చూపించి, అదిగో ఆ పెట్టే నా మేకప్ బాక్సు. ఈ బీరువాలో పంచలు కుర్తాలు ఉన్నవి. మాసినవి చిరిగినవి లేవు, కానీ వాటిని నీ ఇష్టమొచ్చినట్లు చింపి ఉపయోగించుకో. బఠానీల బుట్ట ఇప్పుడే తెప్పిస్తాను. ఈ వీధి చివరన ఒకడున్నాడు అని జయంత్ వెళ్ళిపోయాడు. పది నిమిషాలలో నౌకరు చేత బుట్ట పట్టించుకుని తిరిగి వచ్చాడు. అప్పటికే రాజు వేషం మార్చేశాడు. అక్కడక్కడా చిరుగులు మరకలు ఉన్న పంచె కట్టుకున్నాడు. మాసిపోయిన కుర్తా తొడుక్కున్నాడు. తలకు గుడ్డ కట్టుకున్నాడు. మాసిన గడ్డము, అడ్డదిడ్డంగా పెరిగిన మీసాలు, ముడతలతో పీక్కుపోయిన మొహం. ఒక్క నిమిషం పాటు రాజుని విస్తుపోయి చూశాడు జయంత్. నువ్వు గొప్ప మేకప్ ఆర్టిస్ట్వి అన్నాడు. రాజు నవ్వి జయంత్ తెచ్చిన బుట్టని ఒకసారి తనిఖీ చేశాడు. తృప్తిపడి బుట్ట పక్కన పెట్టి తన విప్పిన కోటు జేబులోంచి రివాల్వర్ తీసి దానిలో తోటాలు నింపి మొలలో పెట్టుకున్నాడు. నీ కారులో తీసుకువెళ్ళి నన్ను హారన్బీ రోడ్డు ప్రాంతాలలో ఎవరూ చూడకుండా దింపాలి అన్నాడు రాజు.
జయంత్ షెవర్లే అరవై మైళ్ళ స్పీడుతో వెళుతున్నా కదులుతున్నట్లే తెలియలేదు. రాజు వీధిలో జనానికి కనిపించకుండా సీటు వెనక్కి కూర్చున్నాడు. హారన్బీ రోడ్డుకు దగ్గరగా వల్లభాయ్ పార్కు ఉన్నది. ఆ పార్కు దగ్గర కారు ఆపాడు జయంత్. రాజు చటుక్కున బుట్టతో దిగేశాడు. బుట్ట తల మీద పెట్టుకుని చరచరా నడుచుకుంటూ బయలుదేరాడు. ఆ షెవర్లే కారు వైపు ఎవరైనా చూస్తూ ఉండినా కూడా కన్ను మూసి కన్ను తెరిచేటంతలో రాజు కారు దిగటం ఎవరూ గమనించి ఉండటానికి వీలులేదు. రాజు హారన్బీ రోడ్డు చేరుకున్నాడు. అప్పుడప్పుడు బఠానీలు అని కేకవేస్తూ ముందుకు నడుస్తున్నాడు. హుస్సేన్ దర్జీ షాపు ప్రాంతాలకు చేరుకున్నాక ఆ షాపుకు ఎదురుగా పేవ్మెంట్ మీద తిష్టవేశాడు రాజు. బుట్ట ఎదురుగా పెట్టుకున్నాడు. వచ్చిపోయే జనాల్ని జాలిగా అడుగుతున్నాడు బఠానీలు కొనమని. కానీ అతని దృష్టంతా ఎదురుగా ఉన్న హుసేన్ దర్జీ షాపు మీదే ఉన్నది. ఆ షాపులోనికి ఎవరెవరు వెళుతున్నది, ఎవరెవరు బయటకు వస్తున్నది గమనిస్తూనే ఉన్నాడు రాజు. బఠానీల సంచికి వేరుశనగల సంచికి మధ్యన షార్ట్ హ్యాండ్ నోట్బుక్ ఉన్నది. దాని మీద ఆ షాపు ముందు ఆగే ప్రతి కారు నెంబరు, షాపులోనికి వచ్చి వెళ్లే మనుషుల ఆనవాళ్లు, వాళ్ళు షాపులో ఎంతసేపు ఉన్నది చకచకా రాసుకుంటున్నాడు రాజు. దర్జీగా హుస్సేన్కు చాలా మంచి పేరు ఉండి ఉండాలి. అతని వ్యాపారం చాలా బాగా సాగుతున్నది. ఆ దర్జీ షాపు గుమ్మం పక్కనే కళ్ళు లేని ఒక బిచ్చగాడు కూర్చుని ఉండటం రాజు గమనించాడు. నెంబర్ త్రిబుల్ త్రీని కూడా ఆ షాపుని కనిపెట్టమని యుగంధర్ చెప్పాడని రాజుకు తెలుసు. ఆ విషయం తెలియకపోతే ఆ భిక్షగాడు నిజంగానే భిక్షగాడని అనుకునేవాడు రాజు. కాలేజీ స్టూడెంట్లు, ఆఫీసర్లు, సొసైటీ స్త్రీలు, కొంతమంది విదేశీయులు ఆ షాపులోనికి వస్తున్నారు. కొంతమంది బట్టలు తెచ్చి ఆదుల్ని ఇచ్చి వెళుతున్నారు. అనుమానాస్పదులైన మనుషులు కానీ అనుమానించదగిన పనులు కానీ ఏవీ జరగటం లేదు అక్కడ. అయినప్పటికీ రాజు అక్కడి నుంచి కదలటం లేదు. రాత్రి తొమ్మిది గంటలైంది. షాపులోనికి జనం రావటం లేదు. నలుగురు మనుషులు లోపల నుంచి బయటికి వచ్చారు. వాళ్ళ మెళ్ళో కొలత టేపులు చూసి వాళ్ళు దర్జీ వాళ్ళు అయి ఉండాలి అనుకున్నాడు రాజు. బొత్తాములు కుడుతున్న ముగ్గురు కుర్రాళ్ళు లేచి వెళ్ళిపోయారు. తొరకటోపీ పెట్టుకున్న నలభై ఏళ్లతను మాత్రం మిగిలాడు ఆ షాపులో. కొన్ని నోటు పుస్తకాలు తీసి లెక్కలు వేశాడు. గల్లా పెట్టెలో ఉన్న డబ్బు లెక్కపెట్టి పెట్టె తీసుకుని వీధి తలుపు గడియపెట్టి లోపలికి వెళ్ళాడు. అరగంట తర్వాత తలుపు తెరుచుకుని బయటకు వచ్చి తలుపుకు పెద్ద ఇనుప ఊచ తగిలించి తాళం వేశాడు. నడుచుకుంటూ బయలుదేరాడు. బిచ్చగాడు కూడా లేచాడు. కుంటుకుంటూ ఆ దర్జీ వెనకాలే అతను నడిచాడు. రాజు ఇంకొక ఐదు నిమిషాలు అక్కడే కూర్చున్నాడు. తర్వాత తను కూడా లేచి బుట్ట నెత్తిమీద పెట్టుకుని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఒక టెలిఫోన్ బూత్ దగ్గర ఆగి అక్కడ చతికిలబడ్డాడు. బుట్ట ఎదురుగా పెట్టుకున్నాడు రాజు. చుట్టుపక్కల జనమెవ్వరూ లేకుండా చూసి చటుక్కున టెలిఫోన్ బూతులోనికి వెళ్ళి ఒక నెంబర్ తిప్పాడు.
పోలీస్ కమిషనర్ ఆఫీసా? కమిషనర్ గదిలో యుగంధర్ గారు ఉంటారు, ఆయనకి కనెక్ట్ చేయండి అన్నాడు రాజు. యుగంధర్ పోలీస్ కమిషనర్ గదిలో నుంచి టెలిఫోన్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళాడు. పోస్ట్ మాస్టర్ జనరల్ ఇంటికి కనెక్ట్ చేయండి అని చెప్పాడు. యుగంధర్ని చూడగానే ఆపరేటర్ లేచి నిలుచుని ఎస్ సార్ అన్నాడు. గబగబా డైరెక్టరీ తిరిగేసి ఒక నెంబర్ తిప్పి విని యుగంధర్ వైపు తిరిగి, ఆయన ఇంట్లో లేరంట సార్ అన్నాడు. ఎక్కడికి వెళ్ళారో అడగండి అసహనంతో యుగంధర్ అడిగాడు. రెండు క్షణాల సేపు టెలిఫోన్లో విని ఆఫీసర్స్ క్లబ్కు వెళ్ళారట అని చెప్పాడతను. అదెక్కడ ఉంది? ఇదే రోడ్డు మీద కుడి చేతి వైపున ఉంది సార్, ఇక్కడికి దగ్గరే అన్నాడు ఆపరేటర్. గుడ్ అని యుగంధర్ బయటికి వెళ్ళాడు. కాంపౌండ్లో ఉన్న ఒక పోలీస్ జీపు ఎక్కి డ్రైవర్తో బయలుదేరమని చెప్పాడు. లోపలికి వెళ్ళి అడిగి వస్తాను అన్నాడా డ్రైవర్. టైం లేదు యుగంధర్ చికాకుతో గట్టిగా అన్నాడు. క్షణంలో వస్తాను అని డ్రైవర్ లోపలికి పరిగెత్తాడు. యుగంధర్ డ్రైవర్ సీట్లోనికి జరిగి కారు స్టార్ట్ చేశాడు. ఆఫీసు గదిలోనికి పరిగెత్తుకుని వెళుతున్న పోలీస్ డ్రైవరు జీపు బయలుదేరడం చూసి వెనక్కి తిరిగి ఆగండి అని కేకవేశాడు. కానీ యుగంధర్ ఆగలేదు. ఐదు నిమిషాలలో ఆఫీసర్ల క్లబ్బు ముందు కారు ఆపి లోపలికి వెళ్ళి మెట్ల మీద మొదట కనిపించిన మనిషిని, పోస్ట్ మాస్టర్ జనరల్ ఈ క్లబ్లో ఉన్నారా అని అడిగాడు యుగంధర్. ఉన్నారు. ఎక్కడా? రమ్మీ ఆడుతున్నారు. యుగంధర్ తిన్నగా హాల్లోనికి వెళ్ళి హాలంతా కలిగి చూశాడు. ఒక మూల బల్ల దగ్గర కూర్చుని ఆరుగురు పేక ఆడుతున్నారు. యుగంధర్ బల్ల దగ్గరికి వెళ్ళి పోస్ట్ మాస్టర్ జనరల్ని కలుసుకోవాలి అన్నాడు. ఆరుగురు తలెత్తి చూశారు. యాభై ఏళ్లకు పైబడ్డ ఒక బట్టతల ఆయన తల ఊపి, నేనే, ఎందుకు అడిగాడు. మీతో మాట్లాడాలి అన్నాడు యుగంధర్. ఆట పట్టులో ఉన్న ఆ ముసలాయన మొహం చిట్లించి, కూర్చోండి, ఈ ఆట పూర్తి కాగానే వస్తాను అన్నాడు. ఈ ఆట కన్నా చాలా ముఖ్యమైన పని కనుకనే ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను. దయచేసి కోపగించుకోకుండా ఆ పేక ముక్కలు పెట్టేసి ఒకసారి రండి అన్నాడు యుగంధర్. మీరెవరు? కోపంగా అడిగాడు అతను. చెబుతాను, ఇట్లా రండి. పోస్ట్ మాస్టర్ జనరల్ ఒకసారి అందరవంకా చూశాడు. లేచి సరే పదండి అని వెనక్కి తిరిగి, కలిపేయకండి, ఇప్పుడే వస్తాను అన్నాడు వాళ్లతో. మీరిప్పుడే తిరిగి రావటానికి వీలు పడదు అన్నాడు యుగంధర్. పోస్ట్ మాస్టర్ జనరల్కి చాలా కోపం వచ్చింది. అధికారం చలాయించడానికి బాగా అలవాటు పడ్డ ఆ ఉన్నతోద్యోగి ఎవరో వచ్చి తనకు ఇలా చెప్పటం భరించలేకపోయాడు అతను. చటుక్కున ఆగిపోయి, మిస్టర్, మీరు ఎవరో నాకు తెలియదు. పేరు చెప్పమంటే తర్వాత చెబుతానన్నారు. పనేమిటో చెప్పమంటే చెప్పలేదు. అయినప్పటికీ మిమ్మల్ని పెద్ద మనిషిగా ఎంచి మీరు కోరినట్లు ఆట ఆపి బయలుదేరాను. కానీ మీరు మితిమీరారు. కనుక మీరెవరో ఏం పని మీద వచ్చారో చెబితే గాని నేను రాను అన్నాడు అతను.
యుగంధర్ జవాబు చెప్పలేదు. కానీ జేబులోంచి ఒక కాగితం తీసిచ్చాడు. ఆయన దాన్ని చదివి కళ్ళు పెద్దవి చేసి యుగంధర్ని చూశాడు. క్షమించండి, నాకు తెలియదు, పదండి అన్నాడు యుగంధర్తో నమ్రతగా. నన్నే క్షమించాలి, మిమ్మల్ని శ్రమ పెడుతున్నందుకు అని యుగంధర్ ఆ కాగితాన్ని తీసుకున్నాడు. అది హోంమంత్రి ఇచ్చిన అధికార పత్రం. యుగంధర్ ఆయన్ని తిన్నగా కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి కారెక్కమన్నాడు. కారు స్టార్ట్ చేశాడు. బహుశా మీరు ఈ రాత్రంతా మేలుకోవలసి వస్తుంది. ఈ ఊళ్ళో ఉన్న సబ్ పోస్టాఫీసులన్నిటికీ మనుషుల్ని పంపించాలి. కేర్ ఆఫ్ పోస్ట్ మాస్టర్ అని వచ్చిన ఉత్తరాలను, కవర్లను, రిజిస్టర్లను, ఇన్సూరెన్స్ వస్తువులను అన్నింటినీ మీరు మీ ఆఫీస్కి తెప్పించాలి. నేను వచ్చి వాటినన్నింటినీ తనిఖీ చేసేంత వరకు వాటిని మీ వద్దే జాగ్రత్తగా దాచాలి. ఏ ఒక్కటి ఎవ్వరికీ ఇవ్వకూడదు అన్నాడు యుగంధర్. పోస్ట్ మాస్టర్ జనరల్ తెల్లబోయి యుగంధర్ని చూశాడు. అది మా రూల్స్కు విరుద్ధం అన్నాడు. అయితే కావచ్చు, దేశ రక్షణకు సంబంధించిన విషయం ఇది. ఏ రూలు ప్రకారం ఈ పని జరిపిస్తారో అది మీరే ఆలోచించుకోండి అన్నాడు యుగంధర్. కానీ ఈ రాత్రికి రాత్రి ఇంత పని ఎలా చేయించగలను? అన్ని సబ్ పోస్టాఫీసులు మూసేసి ఉంటాయి, అక్కడ ఎవరూ ఉండరు అన్నాడు. మూసి ఉంటే పోస్టాఫీసులను తెరిపించండి, ఇళ్లకు వెళ్ళిన ఉద్యోగులను పిలిపించండి. మీకు బలగం అవసరమైతే పోలీస్ కమిషనర్కి ఫోన్ చేయండి, కావలసినంత సిబ్బందిని పంపిస్తారు. యుగంధర్ కారును ఒక టాక్సీ స్టాండ్ వద్ద ఆపాడు. మీరు టాక్సీ ఎక్కి వెళ్ళండి, నేనే మిమ్మల్ని ఇంట్లో దింపేవాణ్ణి, కానీ నాకు వేరే అవసరమైన పనున్నది, క్షమించండి అన్నాడు యుగంధర్. దానికేం పర్వాలేదు, మీరు మళ్ళీ నన్ను ఎప్పుడు కలుసుకుంటారు? ఇవన్నీ తెప్పించాక కమిషనర్ ఆఫీస్కి మీరు ఫోన్ చేయండి అన్నాడు Yugandhar. Post master general car దిగి టాక్సీ ఎక్కగానే యుగంధర్ తన జీపును శరవేగంగా పోనిచ్చాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.